నమస్కారం. మే 31, 2025 నాటి ముఖ్య వార్తలను చెమ్ము లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఈరోజు మన దగ్గర వివిధ వార్తాపత్రికల నుంచి సేకరించిన సమాచారముంది. జాతీయ, అంతర్జాతీయ వార్తలు.
అవును, అలాగే మన తెలుగు రాష్ట్రాల విషయాలు, క్రీడా వార్తలు కూడా ఉన్నాయి.
అన్నిట్నీ ఒకసారి విశ్లేషించుకుందాం.
తప్పకుండా. ఈ పరిణామాల ప్రాధాన్యతను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒకటి చెప్పాలి, స్టాక్ మార్కెట్, బంగారం, వెండి ధరల వివరాలు ఈరోజు సోర్సెస్లో లేవు.
ఓ, అవునా?
సరే, కాబట్టి వాటి గురించి ఈరోజు మనం మాట్లాడడం లేదు.
స్పష్టమైంది. సరే, మరి జాతీయ అంశాలతో మొదలు పెడదామా?
మొదలు పెడదాం.
ఈ ఆపరేషన్ సింధూర్ గురించి ప్రభుత్వ పెద్దల నుంచి, అంటే ప్రధాని, హోంమంత్రి నుంచి బలమైన మాటలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్పై పైచెయ్యి అని అంటున్నారు.
అవును, హోంమంత్రి షా అయితే బీఎస్ఎఫ్ చర్యలతో పాక్ కోలుకోలేదు అని కూడా అన్నారు. రక్షణ మంత్రి వ్యాఖ్యలు కూడా అదే ధోరణిలో ఉన్నాయి.
అంటే ఇది కేవలం ఒక సరిహద్దు ఘటన కాదంటారా?
అలా అనిపించడం లేదు. ఇది భారత్ అనుసరిస్తున్న ఒక రకమైన కఠిన వైఖరిని, ఒక స్ట్రాటజిక్ మెసేజ్ని సూచిస్తున్నట్టుంది. సరిహద్దు భద్రత విషయంలో వెనక్కి తగ్గేది లేదనే సంకేతంలా ఉంది.
మరి ఇందులో దౌత్యపరమైన అంశాలు కూడా ఉన్నాయా? కొలంబియా ప్రకటన ఉపసంహరణ అన్నారు.
అవును, అది కూడా గమనించాల్సిన విషయం. కొలంబియా ప్రభుత్వం మొదట భారత్ దాడులపై ఏదో ప్రకటన చేసి తర్వాత వెనక్కి తీసుకుంది. ఇది బహుశా భారత్ దౌత్య ఒత్తిడి ఏమో, లేదా వేరే కారణాలున్నాయేమో తెలీదు.
అలాగా?
కానీ ప్రస్తుతానికి దీన్ని మన దౌత్య విజయంగానే పరిగణిస్తున్నారు.
అంటే సరిహద్దు భద్రత, దౌత్యం రెండూ కీలకంగా పనిచేస్తున్నాయన్నమాట.
ఖచ్చితంగా.
ఇంతలోనే విద్యార్థులకు సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త, నీట్ పీజీ పరీక్ష.
అవును, సుప్రీంకోర్టు ఆదేశం.
ఒకే షిఫ్టులో నిర్వహించాలని చెప్పింది కదా, దీనివల్ల ఏంటి ప్రయోజనం?
ముఖ్యంగా పారదర్శకత. చాలా షిఫ్టులుంటే ఆ ప్రశ్నపత్రాల కఠినత్వం తేడా వస్తుందని, కొన్నిసార్లు లీకుల అనుమానాలు ఇలాంటివుంటాయి.
అవును, ఆ సమస్యలున్నాయి.
ఒకే షిఫ్ట్ అయితే ఈ సమస్యలు తగ్గుతాయి, విద్యార్థుల్లో కూడా కాస్త నమ్మకం పెరుగుతుందని కోర్టు భావించుండొచ్చు.
సరే, ఇక అంతర్జాతీయ విషయాలకు వస్తే, అమెరికాలో ట్రంప్, ఎలాన్ మస్క్ల మధ్య ఏదో నడుస్తున్నట్టుంది.
అవును, మస్క్ ట్రంప్కి సలహాదారుగా ఉండే పదవి నుంచి తప్పుకున్నాడట.
ఓ, ఎందుకని?
దాని వెనుక కారణాలు స్పష్టంగా తెలియవు, కానీ వ్యక్తిగత సంబంధాల్లో మార్పులు కావచ్చు, లేదా ఏవైనా విధానపరమైన విభేదాలు కూడా ఉండి ఉండొచ్చు ఏమో.
టెక్ దిగ్గజాలు, రాజకీయ నాయకుల మధ్య ఈక్వేషన్స్ ఎప్పుడూ కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంటాయి కదా.
నిజమే. మరోవైపు చూడండి, ఫ్రాన్స్ అధ్యక్షుడు మక్రాన్ ఇజ్రాయెల్పై ఆంక్షలు పెట్టొచ్చు అని మాట్లాడారు.
అంటే గాజా సంక్షోభంపై అంతర్జాతీయ ఒత్తిడి ఇంకా పెరుగుతోందంటారా?
అవును, ఆ సూచనలు కనిపిస్తున్నాయి.
అంతరిక్షంలో చైనా యాక్టివ్గా ఉంది. గ్రహశకలం నుంచి నమూనాలు తేవడానికి వ్యోమనౌక పంపిందట.
అవును, వాళ్ళు ఈ విషయంలో చాలా దూకుడుగా ఉన్నారు.
చంద్రుడు, అంగారకుడి తర్వాత ఇప్పుడు ఆస్ట్రాయిడ్స్పై దృష్టి పెట్టారు. వాళ్ళ లాంగ్ టర్మ్ స్పేస్ ప్లాన్స్లో ఇదొక భాగం.
ఓకే, ఇక మన రాష్ట్రాల వైపు వద్దాం. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 పరీక్షల కేసు విచారణ కాస్త వేగంగా జరుగుతున్నట్టుంది.
అవును. అయితే అందులో ఒక కీలకమైన హార్డ్ డిస్క్ మాయమైందనే వార్త వచ్చింది.
అదేంటి, హార్డ్ డిస్క్ మాయమవడమా? మరి దర్యాప్తు?
అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. కీలక ఆధారం లేకపోతే దర్యాప్తు చేయడం కష్టమవుతుంది గదా. ఇది పాత ప్రభుత్వ హయాంలోని వ్యవహారాలపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టిందనడానికి ఒక సంకేతం లాంటిది.
మరి కొత్త ప్రభుత్వం వైపు నుంచి ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఉన్నాయి. సీఎం చంద్రబాబు పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. అమరావతిలో క్వాంటమ్ టెక్నాలజీ పార్క్ కోసం.
క్వాంటమ్ టెక్ పార్కా?
అవును. ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి పెద్ద కంపెనీలతో ఒక ఎంఓయూ కుదిరిందట. అంటే టెక్నాలజీ పెట్టుబడులపై ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తోంది.
ఇది ఆసక్తికరంగా ఉంది. సంక్షేమ క్యాలెండర్ కూడా త్వరలో విడుదల చేస్తామని సీఎం చెప్పారట కదా?
అవును, అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నట్టున్నారు. వీటితో పాటు నైరుతి ఋతుపవనాలు వచ్చేశాయి, వర్షాలు పడుతున్నాయి. అక్కడక్కడా కొన్ని కోవిడ్ కేసులు కూడా నమోదవుతున్నాయట.
సరే, ఇక తెలంగాణకు వెళ్దాం. కాళేశ్వరం ప్రాజెక్ట్, ఈ అంశం ఇంకా వార్తల్లోనే ఉంది.
అవును, దానిపై ఎన్డీఎస్ఏ, విజిలెన్స్ నివేదికలు వచ్చాయని ప్రభుత్వం చెప్తోంది. అయితే పూర్తి వివరాలు జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ తర్వాతే అంటోంది.
అంటే దీనిపై రాజకీయ వేడి తగ్గలేదనమాట.
అస్సలు తగ్గలేదు. ఇది కేవలం టెక్నికల్ విషయం కాదు కదా, దీని వెనుక చాలా రాజకీయ, ఆర్థిక అంశాలు ముడిపడి ఉన్నాయి. కమిషన్ రిపోర్ట్ వచ్చాక ఏం జరుగుతుందో చూడాలి.
ఇదే సమయంలో సికింద్రాబాద్ స్టేషన్లో AI కెమెరాలు పెడుతున్నారట, నేరగాళ్ల గుర్తింపు కోసం.
అవును, టెక్నాలజీని లా అండ్ ఆర్డర్ కోసం ఉపయోగించడం మంచి విషయమే. ఒక ముందడుగు ఇది.
హైదరాబాద్లో మిస్ వరల్డ్ ఫైనల్స్ జరుగుతున్నాయట. అలాగే జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ వేడుకల ఏర్పాట్లు కూడా.
అవును, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు కొంచెం ఆలోచింపజేస్తున్నాయి.
ఏంటవి?
అటవీ చట్టాల వల్ల ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు ఆటంకాలు వస్తున్నాయని ఆమె అన్నారట. ఇది చాలా సున్నితమైన సమస్య.
నిజమే, అభివృద్ధి, పర్యావరణం, ఆదివాసీల హక్కులు, ఈ మూడింటి మధ్య సమతుల్యత కష్టం కదా?
అవును, చాలా కష్టం. చట్టాలు మంచి ఉద్దేశంతో చేసినా క్షేత్రస్థాయిలో ఇలాంటి ఇబ్బందులు వస్తే వాటిని మళ్ళీ చూడాలేమో.
సరే, చివరిగా క్రీడలు. IPL playoffs.
IPL 2025 Mumbai Indians ఎలిమినేటర్లో గుజరాత్ టైటాన్స్ను ఓడించింది.
అంటే క్వాలిఫైయర్ 2కు వెళ్ళిందన్నమాట.
అవును. ఇదే మ్యాచ్లో గుజరాత్ బ్యాటర్ సాయి సుదర్శన్ ఒక రికార్డ్ క్రియేట్ చేశాడు. ప్లేఆఫ్స్లో అత్యధిక పరుగులు చేసిన ఆరో బ్యాటర్గా నిలిచాడు.
ఓ గ్రేట్! ప్లేఆఫ్స్ ఆసక్తికరంగానే ఉన్నాయి.
నిజమే.
మొత్తానికి ఈరోజు చాలా విషయాలు చర్చించుకున్నాం. జాతీయ భద్రత, రాష్ట్రాల్లో మార్పులు, అంతర్జాతీయ పరిణామాలు, టెక్నాలజీ, క్రీడలు.
అవును, ప్రతిదాని వెనుక అనేక కోణాలున్నాయి. ముఖ్యంగా రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉంటాయి, పొరుగు దేశాలతో వ్యవహారాలు, ఇవన్నీ రాబోయే రోజుల్లో గమనించాల్సిన విషయాలు.
ఈ విశ్లేషణ తర్వాత వింటున్నవారికి ఏ అంశంపై ఎక్కువ ఆలోచనలు రేకెత్తాయో, స్థానిక పరిణామాలు జాతీయ, అంతర్జాతీయ చిత్రపటంలో ఎలా ఇమిడిపోతున్నాయో అని ఆలోచిస్తూ ఉండండి.
అవును.
మరో విశ్లేషణతో త్వరలోనే కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.